Guys, welcome back to my channel. అందరూ ఏం చేస్తున్నారండి? నేనైతే ప్రజెంట్ బయటికి వెళ్తున్నాను. ఎక్కడికనేది శ్యామ్ ఎక్కడికి చెప్పు.
వెజిటేబుల్స్.
కూరగాయలకి ఈ మధ్య బాగా వెళ్తున్నావు ఏంటి అనుకోకండి, నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, సో వెళ్తున్నాను అనమాట. ఏం తీసుకుంటాను యాక్చువల్గా వీడియో ఎందుకు షూట్ చేస్తున్నానంటే 1 వీక్ నుండి ఏ వీడియో పోస్ట్ చేయట్లేదు కదా, సో దానికోసమని వీడియో తీస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము ఇంట్లో నుండి. ఏం వెజిటేబుల్స్ ఉంటాయో తెలీదు. నిన్న యాక్చువల్గా నిన్న సండే మంచిగా ఏమంటారు ఫ్రెష్గా వస్తాయి కదా, తీసుకుందాం అనుకున్నాం. బట్ నిన్న మాకు కొంచెం వర్క్ ఉండే వేరేది, సో వెళ్ళలేకపోయినాం అనమాట. ఈరోజైనా వెళ్దామని చెప్పేసి మా ఆయన బ్యాగ్తో రెడీగా ఉన్నాడు. సో ఇదనమాట, వీడియో కంటిన్యూ చేస్తాను మళ్ళీ. అబ్బా తగ్గించి వర్షం అది కుయ్ కుయ్. సో అదనమాట, వీడియో కంటిన్యూ చేస్తాను. స్కూటీ పైన వెళ్తున్నామండి. సో పైన బట్టలు ఆరేసాను, ఎండ వస్తుందని చెప్పి నేను వచ్చేసరికి ఎండ పడకుండా, సారీ వర్షం పడకుండా ఉంటే బాగుండు. మీ ఇంట్లో కూడా ఇంతే ఉందా సిచ్యువేషన్? నా బట్టలు ఆరక స్మెల్ వస్తుందా ఇంట్లో? అసలు నిన్న వర్షం పడింది, ఈరోజు మార్నింగ్ నుండి ఎండ వస్తుంది. సో ఒక ట్రిప్ అయిపోయింది, తీసుకొచ్చి మడత పెట్టి పెట్టేసిన. నెక్స్ట్ ఇంకో ట్రిప్ వేసి ఇప్పుడు పైన వేసి వెళ్తున్నాం అనమాట. ఇది నా present day in my life అనమాట. అంటే నా రోజులో నేను ఏం చేస్తున్నా అనేది ఒక వీడియో చిన్నగా నాకు మెమొరబుల్గా ఉండడానికి, అలాగే మీలో కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారు అని చెప్పేసి. ఈ ఎండ నా కోసమే వస్తున్నట్టుందండి. సో ఈరోజు మాత్రం బట్టలు ఫుల్గా మంచిగా ఆరిపోతాయి. సో అదనమాట, వీడియో కంటిన్యూ చేస్తా. వెళ్దామా శ్యామ్? సో పదండి, మీకు కూడా మార్కెట్ చూపిస్తాం. అదేం పెద్ద ఎక్స్ప్లోర్ చేసేది కాదు కానీ ఊరికే ఏ వీడియోలు పెట్టాలో అసలు అర్థం అవ్వట్లేదండి. అంటే ఏమంటారు, ఫంక్షన్స్ వస్తే అన్నీ ఒకేసారి వస్తాయి, ఇప్పుడేమో ఏమీ లేవు. సో షూట్ చేయడానికి కూడా నాకు ఏం లేవు. ఇంట్లో కుకింగ్ అంటారా, నేను చేసేయడం చేతితో మీకేం చూపించలేను. సో అదనమాట. సో వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. బాయ్.
సో గాయస్ చూసారు కదా, ఇంకా మార్కెట్కి వెళ్ళామండి. ఫస్ట్ న్యూ బస్ స్టాండ్కి వెళ్ళాము. యాక్చువల్గా ఎప్పుడు అంటే లాస్ట్ సాటర్డే కాకుండా అంతకుముందు సాటర్డే. అసలు ఇక్కడ సిఎస్ఐ చర్చ్ ఉంటుంది కదా అండి, అక్కడ ఎన్ని రకాల వంకాయలు పెట్టారంటే అసలు వంకాయ అంటే నాకు చాలా అంటే చాలా పిచ్చి అండి. సో అట్లాంటి వంకాయ కోసం వంకాయలు చాలా ఉంటాయని చెప్పేసి తిరిగాము. యాక్చువల్గా అప్పుడు తీసుకోవాల్సి ఉండే, కాకపోతే నెక్స్ట్ సండే తినం ఎలాగో. సో మండే మళ్ళీ ఇంకేదో వర్క్ ఉండే అనమాట మాకు 2-3 డేస్. అప్పుడు మేము ఎట్లాగో ఇంట్లో ఉండమని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. సో అప్పటి నుండి నేను ట్రై చేస్తున్నాను అట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రింజాల్స్ మనకు దొరుకుతాయేమో అని చెప్పేసి. బట్ నా బ్యాడ్ లక్ ఏం దొరకలేదు అక్కడ. సో మళ్ళీ ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ వచ్చేసి బెండకాయలు చూపించాను కదా, అవి తీసుకున్నాము హాఫ్ కేజీ.
అండ్ ఏవైనా 30 రూపీస్ హాఫ్ కేజీ అని చెప్తున్నారండి. సో ఇంక ఇక్కడ మా హస్బెండ్ చూసారు కదా, ముందు తొందర తొందర వెళ్ళిపోతారు, ఎలాగో ఈ వీడియో పిచ్చిది, ఈ వీడియో షూట్ చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి ఆమెమో నల్ల వంకాయలు అని చెప్తుందండి. బట్ ఇదేంటంటే గుత్తి వంకాయకి మనకి చేదుగా వస్తుందన్నమాట. అంటే దానిపైన కొంచెం ఇట్లా లైన్స్ టైప్లో ఉంటాయి కదా, చార వంకాయలు లైక్ ఏదో అంటారు వాటిని. సో అది నాకు నచ్చదనమాట. సో అది వద్దని చెప్పేసి వచ్చాను. నెక్స్ట్ ఎక్కడ అంటే ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయన్నమాట. లాస్ట్ టైం మేము మా డాడీ వాళ్ళ రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు ఇక్కడే తీసుకున్నాం అనమాట ఇదే ఈ వంకాయలు. సో ఇక్కడ ఉంటాయి ఇంక అన్న కాన్ఫిడెంట్తో ఇంక ఇక్కడికి వచ్చాము. పాపం ఇవే ఉన్నాయంట, అందులో నుంచి తీసుకుంటున్నామండి. నేను మరీ ఏరి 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 తీసుకుంటున్నాను. సో అంటే మనకి గుత్తి వంకాయకి మంచిగా ఉంటేనే కదా వంకాయలు బాగుంటాయి. అంటే ఒకే సైజులో చూసాను కానీ బట్ మనకు దొరకడమే ఎక్కువ, ఎందుకులే అంత రిస్క్ అని చెప్పేసి ఇంకా ఉన్నంత మట్టుకి మంచి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎన్నో రకాల పాపడాలు ఉన్నాయండి. బట్ I know ఇవన్నీ అన్హెల్దీ అని, బట్ ఏంటంటే నాకు ఇందాక చూపించాను కదా ఫ్లవర్ టైప్లో, అవి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇవి తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము.
Hi guys, welcome back to my channel. So ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా మార్కెట్కి వెళ్ళామని. సో నేను ఈరోజు మంచిగా ఏమంటారు వంకాయలు తీసుకొచ్చుకున్నానండి. లైక్ ఇట్లా బ్లాక్వి మొన్న చెప్పాను కదా లాస్ట్ టైం బ్లాక్ వంకాయల కోసం వెళ్తే, సారీ బ్లాక్ బ్రింజాల్, సగం తెలుగు సగం ఇంగ్లీష్ కాదు. సో ఇట్లాంటి చిన్న చిన్నవి తీసుకొచ్చుకున్నాను అనమాట గుత్తి వంకాయ కర్రీ కోసం. అలాగే దానిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకున్నానండి. నేను ఏమంటారు ఏం షూట్ చేయట్లేదు. ఫస్ట్ కొన్ని ధనియాలు వేస్తున్నాను ఇందులో, ఎప్పుడు ఇంతే ఒలికిపోతాయి. కొన్ని ధనియాలు, యాక్చువల్గా ఇద్దరమే కాబట్టి కొంచెమే చేస్తున్నానండి. నాకు ఎప్పటి నుండో తినాలనిపిస్తుంది. ఇది తినైనా ఆల్మోస్ట్ 2 to 3 years అయ్యిందనమాట. సో దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం నువ్వులు, అలాగే కొంచెం కాజు, పల్లీలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఫ్రిడ్జ్లో ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటాయని మా మమ్మీ చెప్పింది అనమాట. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసినాక అన్నీ వేసినాక నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ లేరు, తనకి వర్క్ ఉందని వెళ్ళిపోయారనమాట. సో ఈరోజు ఆఫ్టర్ 40 డేస్ తర్వాత నేను ఒక్కదాన్ని కుక్ చేస్తున్నాను వితౌట్ ఎనీ హెల్ప్. సో ఏంటి ఆనియన్స్ ఎలా కట్ చేసుకున్నా పర్లేదు కదా, ఎందుకంటే మనం మిక్సీ పడతాం కాబట్టి చిన్న చిన్నగా ఫ్రై చేయాలని ఏం లేదు. చేసుకున్నాను ఎలాగో అలాగా. అలాగే ఏమంటారు కొత్తిమీర వచ్చేసి
సిజర్స్తో కట్ చేశాను. సో ఇవన్నీ ఫ్రై చేసి నెక్స్ట్ వేయించడమే కాబట్టి కొంచెం పెద్దగున్నా పర్లేదు కదా, సో అన్న ఉద్దేశంతో ఇంకా సరే నువ్వు లేకపోయినా నేను చేస్తావంట అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంటే కూరగాయల కోసం అని వెళ్ళాం కదా, సో అక్కడ నేను ఎందుకు వెళ్ళాను అంటే కొంచెం ఇంట్లోకి కావాల్సినవి కూడా లేకుండే. అంటే మొన్న డిమార్ట్లో కొన్నే తీసుకున్నానండి, నాకు ఆ టెన్షన్లో ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. సో బాత్రూమ్స్కి హార్పిక్ అట్లాంటిది అయిపోయిందనమాట. సో వాటి కోసం మళ్ళీ అలాగే పాపం ఈరోజు మా మేడ్ ఉంటారు కదా, సో తను ఇల్లు ఊడుస్తున్నప్పుడు చీపురు విరిగిపోయింది. సో పాపం అయినా సరే తను దాంతోనే ఊడ్చిందనమాట. సో తన కోసం మళ్ళీ రేపు ట్యూస్డే కదా, రేపు తీసుకోవడం, మళ్ళీ రేపు మార్నింగే వస్తుంది కదా తను వచ్చేసరికి ఉండాలని చెప్పేసి ఇంకా దానికోసం అని కూడా వెళ్ళాను. సో ఇవన్నీ పనులు చూసుకొని ఏమంటారు బెండకాయలు, వంకాయలు, ఇంకేంటి కాలీఫ్లవర్, ఇట్లా కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చుకున్నాం, టమాటోస్ అట్లా. సో అంతే అండి. నేను కర్రీ అంతా అయినాక షూట్ చూపిస్తాను, ఎందుకంటే టైం ఆల్రెడీ ఇప్పుడు 12:30 అవుతుంది, 12:31 అయిపోతుంది నాకు తెలిసి. సో ఫస్ట్ వచ్చి బట్టలు తీసుకొచ్చానండి. ఫుల్ మొగులు అయిపోతుంది అనమాట, ఏమంటారు మొగులు కమ్ముకొస్తుంది ఏదో సంథింగ్ మనకు తెలీదు. సో అదనమాట, దానికోసం అని చెప్పేసి ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఫస్ట్ బట్టలు తీసుకొచ్చి మడిచేసి సెల్ఫ్లలో పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు వేసుకున్నాను. ఆఫ్టర్ that కొంచెం జీరా, ఇవన్నీ కొంచెం దూరగా ఫ్రై చేయాలన్నారు. యాక్చువల్గా నేను నా ఓల్డ్ వీడియోలో ఈ హెయిర్ కట్టుకో ఆల్రెడీ నేను ఏమంటారు నా ఓల్డ్ వీడియోలో పెట్టాను, బట్ నాకే గుర్తులేదనమాట నేను ఏం చేశాను అనేది. సో ఇప్పుడు కూడా నేను ఒక యూట్యూబర్ వీడియో కొంచెం అంటే నాకు తెలుసు, బట్ ఏంటంటే కన్ఫ్యూజన్ ఉండకూడదు కదా. సో వెళ్ళినందుకు మళ్ళీ ఇది ఈ ఇంగ్రీడియంట్ లేదు అని అనుకోకుండా కొన్ని ఏమంటారు ఇంగ్రీడియంట్స్ మట్టుకు చూసాను అనమాట. నేను కూడా వీడియో ఫాలో అయ్యే చేస్తున్నాను. సో అంతే అండి. దాంట్లో కొంచెం ఏమంటారు ఇవి దాల్చిన చెక్క అది వేశారు కొంచెం కొంచెం. నేను కూడా ఒక్కొక్కటే వేస్తానండి, మరీ హెవీ మసాలా మేము అసలు నేను వెజ్లో హెవీ మసాలా అనేది అస్సలు యూజ్ చేయనండి. జస్ట్ ఒక్కటి, జస్ట్ ఆ ఫ్లేవర్ ఆరోమా కోసం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు ఇలాచి విడిగా ఉంది కదా, ఎందుకు ఇంత కష్టపడుతున్నా నేను. నిజంగా ఒక్క హ్యాండ్ చాలా కష్టం అండి లేడీస్కి అయితే, ఒక్క హ్యాండ్తో వర్క్ చేసుకోవడం అంటే చాలా కష్టం.
బట్ తప్పదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదు, చేసుకోవాలి. సో అంతే. ఇలాచి చూడు ఇందులో నుండి తీద్దాం. సో నేను అంత అయినాక చూపిస్తానండి, ఇలా మాట్లాడుతూ ఉంటే నా వంట అయిపోతుంది, మీకు కూడా వీడియో అనేది లెందీగా అయిపోతుంది. సో నేను చూపిస్తాను <laughs> వీడియో అంతా అయిపోయిన తర్వాత. నవ్వుకోకండి నా అవతారం చూసి, ఏం చేద్దాం, మా హస్బెండ్ ఉంటే అన్నీ కట్ చేసి ఇస్తుండే. తను వస్తా అన్నారు, ఒక 1 అవర్లో పని ఉంది, నేను 1 అవర్లో వస్తానన్నారు. కానీ ఇప్పటికే నాకు ఫుల్ ఆకలేస్తుందండి. ఇంకా 1 అవర్ అంటే తను వచ్చి కట్ చేసి ఇచ్చి మళ్ళీ నేను వంట చేసేసరికి ఇంకొక 1 అవర్ అవుతుంది, 3 అవుతుంది ఇంకా నేను తినేసరికి. ఇప్పటికే ఫుల్ ఆకలేస్తుంది. సో ఇదన్నమాట వీడియో. వెనకంతా ఇప్పుడే కొత్తిమీర ఫ్రెష్గా తెచ్చాను, అలా షోకేజ్కి ఏం పెట్టలేదండి, జస్ట్ ఎక్కడ పెట్టాలో తెలియక ఈ ట్రైపాడ్ సెట్ చేసుకొని అని చెప్పేసి ఇక్కడ ఉన్న కొత్తిమీర అక్కడ పెట్టాను, ఇక్కడ వంకాయలు పెట్టుకున్నాను, అక్కడ ఆనియన్స్ చూపించలేనండి ఎందుకంటే వెరైటీగా వచ్చినాయంటే లెఫ్ట్ హ్యాండ్తో ఫస్ట్ టైం నేను కట్ చేయడం. సో అవి ఇలాగో వెరైటీ వెరైటీగా వచ్చినాయి, అయినా ఫ్రై చేయడమే కదా. సో అదనమాట వీడియో మాత్రం ప్లీజ్ అండి మొత్తం చూడండి. అండ్ నా గుత్తి వంకాయ కూర కూడా లాస్ట్లో మంచిగా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? బాయ్, తొందరలో మళ్ళీ కలుస్తా. ఎవరు నమ్మరు నేను చేస్తున్నానంటే, బట్ చూసారా. సో ఇదన్నమాట. చిన్న అసలు కట్ చేయడానికి కూడా రావట్లేదండి, ఫోర్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. చూడండి అసలు కట్ చేయడానికి రావట్లేదు, జస్ట్ ఏదో ఫ్లేవర్ కోసం వేస్తాను అంతే. సో అందరూ కొందరు ఏమంటారంటే మీ హస్బెండ్ మీకు అన్నీ హెల్ప్ చేస్తారు, మీరు చాలా లక్కీ అని అంటుంటారండి. అఫ్కోర్స్ నేను లక్కీనే కాదు అని అనట్లేదు, బట్ ఆల్ the time వాళ్ళు మనతో ఉండలేరు కదా. అంటే ఇప్పుడు తనకు వర్క్ ఉంది, వెళ్ళాలి ఖచ్చితంగా. చూసారా ఎంత కనిపించట్లేదు కదా, ఇంత చిన్నగా వస్తుంది నేను కట్ చేస్తుంటే. ఇది ఎప్పటికీ వేగాలి, నేను ఎప్పుడు కట్ చేయాలి. సో అదనమాట. అందుకే ఈ మధ్య ఏం వ్లాగ్స్ పెట్టట్లేదు. ఇప్పటికే ఆనియన్స్ కట్ చేసినందుకే పెయిన్ వస్తుంది, కొబ్బరి కట్ చేస్తే ఇంకేం పెయిన్ వస్తుందో. హాయ్ గాయ్స్, సో కట్ చేయడం నా వల్ల అవ్వట్లేదు, ఇంకా సరిపోద్దని ఈ మాత్రం కొబ్బరి వేయించాను, సరిపోద్దిలేండి. మరి ఎక్కువ అంటే నా హ్యాండ్కి పెయిన్ వస్తుంది, సరిపోద్ది, అడ్జస్ట్ చేసుకుందాం. ఈ విధంగా ఇవి కూడా కొంచెం పల్లీలు కొబ్బరి వేగిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్. యాక్చువల్గా నాకు కాజు నచ్చదండి, నేను ఎక్కువ తినను, బట్ ఈ ఇంగ్రీడియంట్లో వెయ్యాలి కాబట్టి వేస్తున్నాను. అది కూడా ఒక 4-5 వేస్తాను అంతే. మరి ఎక్కువ వేస్తే ఏంటంటే ఇప్పటికే కావాల్సినంత ఫ్యాట్ ఉంది కదా బాడీలో, ఎందుకు అనుకున్నా పడతాయని. సో ఇదన్నమాట. తీసేస్తాను ఒక 2.
చాలు. ఇవి వచ్చినాక మా ఆయనకి ఇస్తా తినమని చెప్పి. ఎందుకంటే కొంచెం వేగినాయి కదా, మళ్ళీ అందులో పెడితే పాడైపోతాయి. సో ఇది చూడండి వేసాను. ఇంకా ఇవి ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అండి. సో ట్రైపాడ్ కూడా పెట్టడానికి రావట్లేదండి నాకు. సో ఇది ఇంకా వంకాయలు కూడా కట్ చేయలేదు, ఇది ఇంకొక పెద్ద టాస్క్ ఉంది నాకు. సో ఇదంతా ఇంకా ఏం చూపించానండి, జస్ట్ ఏంటంటే అంటున్నారు మీకు చేసుకోవచ్చు కదా మీ పనులు మీరు అని. చెప్పే వాళ్ళకి ఏంటంటే మంచిగానే చెప్తారు, తర్వాత ఏదైనా ఫేస్ చేయాల్సింది మేమే కదా. సో అదనమాట. మా మమ్మీ అయితే ఎన్నిసార్లు తిట్టిందో, రమ్మంటే వస్తలేవు, రమ్మంటే వస్తలేవు. మా అత్తమ్మ వాళ్ళు తిడతారు. బట్ నాకేంటంటే ఒకరి పైన డిపెండ్ అవ్వడం నిజంగా నాకు ఇష్టం ఉండదండి. అంటే మరి హస్బెండ్ పైన డిపెండ్ అవుతున్నావు కదా అంటే అది వేరే మ్యాటర్, అది ఇంకా అది కూడా అట్లనే అనుకుంటే ఇంకా మనం ముందుకు వెళ్ళలేం లైఫ్లో. సో ఇవన్నీ మిక్సీ ఇచ్చి కనిపిస్తుందా? ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు. దీంట్లో మెయిన్గా ఆనియన్స్, అసలే మనం పిచ్చి పిచ్చిగా కట్ చేసిన ఆనియన్స్ అక్కడ ఉన్నాయి, చూపించాను, భయపడతారు మీరు, అందుకోసమే చూడండి ఒకటి చూపిస్తా శాంపిల్గా ఎలా కట్ చేస్తాను. దీనికి తల లేదు తోక లేదు అన్నట్టు. సో ఇది వేసి పేస్ట్ చేస్తా. నెక్స్ట్ వంకాయలు కట్ చేసి, ఓకే అండి, ఇంకేం మళ్ళీ చూపించాను, డైరెక్ట్ వీడియో వంట అయిన తర్వాతే వీడియో చూపిస్తాను. ఇప్పటికే 1:30 అవుతుంది టైం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. గాయస్ ఫైనల్లీ మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందనమాట. చూసారా, ఎవ్వరి హెల్ప్ లేకుండా నేనే స్వయంగా నా చేతులతో నేను చేశానండి కర్రీ. యాక్చువల్గా ఏమంటారు, టేస్ట్ చేయడానికి మా హస్బెండ్ ఇంకా రాలేదు. సో ఇదన్నమాట వంకాయ కర్రీ. చూసారు కదా ఎంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇది చూసారు కదా వంకాయ ఎంత మంచిగా ఏమంటారు చూడండి, నోట్లో వేస్తే కరిగిపోయేలా వచ్చింది. సో ఇది మిగిలిన కొత్తిమీర కూడా వేసేసానండి. సో ఈ మాత్రం మనకు సరిపోతుంది కదా. సో ఇది మా ఇంట్లో ఈరోజు స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. చూడండి ఎంత చిన్నగా ఉంది ఇది, అసలు నోట్లో వేస్తే కరిగిపోతుందండి ఇదైతే. చూడండి చూపిస్తా, చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది. మీకు యాక్చువల్గా నాకు ఏమంటారు రెండు చేతులు చూపించట్టు రావట్లేదు. సో చూడండి ఎంత విరిగిపోయింది ఇలా. సో ఇదన్నమాట ఫైనల్గా మా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ రావడమే లేట్ అనమాట. నాకైతే చాలా అంటే టేస్ట్ కూడా చూసానండి, మనకి ఆత్రం ఎక్కువ కదా, చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈరోజు. సో ఇది మా హస్బెండ్ వచ్చారు, వెతుకుతున్నారు నన్ను.
బుజ్జి.
రా.
ఏం చేద్దామా వంట?
వంట ఏమంట
వావ్ సూపర్ చేసావు నువ్వే.
వీళ్ళు నమ్మట్లే నేను చేశానండి.
ఏది నేను కడి చేసేస్తుంటే కదా,
చూసారా ఫ్రెండ్స్, ఇప్పటికైనా నమ్ముతారా నేనే చేశాను?
ఎందుకు అట్లా? చేతి ఎట్లుంది ఇప్పుడు? ఓకేనా?
పర్లేదు. అంటే ఆనియన్స్ లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేసుకున్నా మెల్లిగా. ఒక కొబ్బరి కట్ చేయడం కష్టమైంది. మరి టైం 2 అవుతుంది, ఆకలేస్తుంది నాకు.
నేను ఫోన్ చేస్తే నచ్చి కడి చేసిస్తుంటే కదా, నువ్వు చెయ్యి ఏమేమనుకున్నావు?
నువ్వే కదా పని ఉందని వెళ్ళినావు, ఎంతసేపు అవుతుందో అని చెప్పేసి నేను చేసిన.
చేతి ఓకేనా మరి?
ఓకే కానీ సరే నువ్వు చూడు ఒకసారి, నాకు అది చించనీకి రావట్లేదు.
వావ్ సూపర్ ఎక్సలెంట్.
బాగుందా?
కాలు చేతులు కట్టుకుంటా తిన్నా.
కాదు టేస్ట్ ఇది ఒకసారి టేస్ట్ ఇట్లా నొక్కి చూపించు, నాకు చూపి రావట్లేదు.
ఏం ఇది? ఇదే
ఇటు చూసుకుంటూ చూడు, ఒక వంకాయ తిని చూడు, చేతులు కడుక్కొని హ్యాండ్ వాష్ చేసుకో. చూసారా ఫ్రెండ్స్, ఇప్పటికైనా నమ్ముతారా నేను ఒక్కదాన్ని చేశానంటే? సో ఇది ఒక వంకాయ మంచిగా చిన్న తీసుకొని అది ఉడికిందో లేదో మంచిగా చూడు. ఆహా ఏమి రుచి. ఏం తింటున్నావు వంకాయ నేనా? బాగుందా? ఆ తొడిమి చూపించు. ఉడికిందా?
సూపర్
మెల్ట్ అయిపోతుందా నోట్లో వేసుకోగానే? సో బాగుందంటావు.
ఎక్సలెంట్ ఉంది.
అన్నీ సరిపోయినాయా? ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు కదా ఇంకా. సో ఇది గైస్ మా వీడియో. నేనే చేశాను వంట, మా హస్బెండ్ కూడా టేస్ట్ చేశారు, బాగుందంట. సో తినిపిస్తావా? ఇంకా ఆకలేస్తుంది.
తిన్నా.
సో ఇప్పుడు నెక్స్ట్ నేను టేస్ట్ చేస్తాను నా ఫేవరెట్ వంకాయ కర్రీ. సో ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మెయిన్గా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you for subscribing me and follow చేసినందుకు కూడా చాలా thank you. So ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని అనుకుంటున్నాను. Thank you, bye bye guys.